హాయ్ అండి. ఆడవాళ్ళు అంటే స్త్రీమూర్తి, దేవతా స్వరూపం. నదులన్నిటికీ కూడా స్త్రీ పేర్లే పెడుతూ ఉంటారు. నది నదులు నదులతో పో పోలుస్తూ ఉంటారు, భూమాతతో పోలుస్తూ ఉంటారు. అసలు అన్ని విషయాల్లోనూ స్త్రీదే. పై పైగా ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రుల్లో ఎవరినైనా చెప్పాలంటే ముందు మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు, కానీ పితృదేవోభవ మాతృదేవోభవ అనరు. తల్లిదండ్రి అంటారు కానీ దండ దండ్రి తల్లులు అనరు. సారీ అండి, ఇది సీరియస్ విషయం కాబట్టి సీరియస్గా మాట్లాడాలి. నేను కొన్ని కొన్ని నవ్వుతాను. తల్లిదండ్రులు అని ఉంది కదా, అందుకని చెప్తున్నాను. తండ్రి తండ్రులు అని చెప్ప తల్లులు అనరు కదా అని. అయితేనండి, నిజంగా ఎందుకు ఈ స్త్రీకి ఇంత పెద్దపీట వేశారు, మగవాళ్ళకంటే ఎందుకు ఇంత ఇంత ఉన్నతమైన స్థానం ఇచ్చారు అంటే, ఆవిడ నవమాసాలు మోస్తుంది గర్భంలో బిడ్డల్ని, తర్వాత కంటు కంటుంది, వాళ్ళని పెంచుతుంది, ఇంటిల్లి పాదిని బాగా చక్కగా వండి వండి అందరికీ పెడుతుంది, అందరినీ మంచి సంరక్షణగా అందరి సంరక్షణ చూస్తూ ఉంటుంది ఆవిడ. ఇల్లు పై ఇంటి హౌస్ కీపింగ్ అన్నీ కూడా మొత్తం ఇంటి ఇన్ఛార్జ్ అంతా ఆవిడనే చెప్పాలి. కాబట్టి ఏంటంటే ఆడ ఒక స్త్రీకి అంత పెద్ద పీట వేసింది మనం మన సమాజం ముందు నుంచి ఇంతేనండి. కానీ ఎంతైతే ఎంత గొప్ప సమాజం ఎంత సమాజం ఎంత గొప్ప ప్లేస్ అయితే స్త్రీకి ఇచ్చిందో, స్త్రీకి నన్ను అడిగితే అంతకంటే నికృష్టమైన ఒక ఒక రకమైన క్యారెక్టర్ ఉంటుందన్నమాట. అది ఏంటి అంటే, నిన్న నిన్న మొన్న నేను సాహిర్ లుధియాన్వి అమృతా ప్రీతం గురించి ఒక వీడియో చేశానండి. అయితే దానిలో అమృతా ప్రీతం పాపం ఏదో వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్లో వాళ్ళ తంటాలు ఏదో వాళ్ళు పడుతున్నారు, ఆవిడ ఆవిడ తంటాలు ఆవిడ పడుతున్నది. ఆ సాహిర్ లుధియాన్విని పెట్టుకుని ఏదో వాళ్ళిద్దరూ ఏదో సహజీవనం చేసుకుంటూ మధ్యలో ఇంకొక ఆవిడ ఎవరో దూరిందని చెప్పాను కదా, దూరింది. సరే, మగ మగవాళ్ళకి ఇట్లాంటి విషయాల్లో ఏంటంటే వాళ్ళు తాత్కాలికమైన సుఖాన్ని చూస్తారు కానీ లాంగ్ రన్లో నాకేమవబోతున్నది అనేది, ఎందుకంటే ఇదే ఇంటాక్సికేషన్ అంట అనమాట. ఇది ఒక మైకంలో పడిపోతాడు మగవాడు. కానీ ఏంటంటే వాడికి మొత్తం వాడికి జరిగిన నష్టం అంతా జరిగిపోయిన తర్వాత కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి చూసుకుంటే గనక వాడికి ఏదీ మిగలదనమాట. ఏది మిగలంటే భార్య మిగలదు, వెళ్ళిపోతుంది, పిల్లలు వెళ్ళిపోతారు, వాడు ఒంటరి పక్షి మిగులుతాడు. ఏంటి చివరికి ఏంటంటే శాంతి, మన మనశ్శాంతి కోల్పోతాడు వాడు, పిచ్చివాడే తిరుగుతాడు, తాగు తాగుడికి బలి అయిపోతాడు, ముండల ముఠాకోరు అయిపోతాడు, మొత్తం ప్రాస్టిట్యూట్స్తోనే తిరుగుతూ ఉంటాడు. ఇట్లా జరిగిపోతూ ఉంటాయి, రకరకాలుగా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. ఆ వీడియో నేను చేసినప్పుడు సందీప్ అని ఒక ఒక ఆవిడ నాకు కామెంట్స్ చేస్తూ కామెంట్స్ రూపంలో ఏవో అప్పుడప్పుడు పెడుతూ ఉంటుందండి. మగవాళ్ళు ఆడవాళ్ళు నాకేం తెలియలేదు, కానీ ఆవిడ స్త్రీ అన్నది నిన్న మొన్ననే నాకు అర్థమైంది. ఆవిడ ఒక పెద్ద ఒక ప్రొలాంగ్డ్ కామెంట్ ఒకటి రాసింది. అది చూసినప్పుడు ఏంటంటే నాకు జనరల్గా నేను కామెంట్స్ అన్నిటికీ కూడాను నేను నేను రెస్పాండ్ అవుతూ ఉంటాను, వాళ్ళకి నేను రాస్తూ ఉంటాను. వాళ్ళు చెప్పినవి ఏమన్నా ఇలాగ దీని మీద వీడియో చేయండి, దీని మీద వివరంగా చెప్పండి అంటే చెప్తూ ఉంటా. నాకు అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. అయితేనండి ఆవిడ చెప్పిన విషయం ఏంటంటే, చూడండి ఇది నిజంగా ఇలాగే మీరు చెప్పింది చాలా కరెక్టు, అమృత ప్రీతము సాహిర్ లుధియాన్వి విషయంలో ఇట్లా నాశనం అయిపోయారు వాళ్ళు. అఫ్కోర్స్ వాళ్ళు వాళ్ళు అఫీషియల్ వైఫ్ అండ్ హస్బెండ్ అయి కాకపోయినప్పటికీ కూడాను అఫీషియల్ కాని కాదు కాబట్టి అంత మోసం జరిగింది అంటా నేను. ఇప్పుడు నా విషయంలో మూర్తి ఎలా మోసం చేశాడు అని చెప్పుకునే బాధపడ్డాను. అట్లాగే ఆవిడ అఫీషియల్ వైఫ్ కాకుండా అట్లాగే, ఎందుకంటే అతను కూడా ఏంటంటే ఎందుకు అంత ఈజీగా సాహిర్ లుధియాన్వి కూడా అమృత ప్రీతంని ప్రీతంని ఎందుకు మోసం చేయగలిగాడు, ఆవిడ ఆవిడ దగ్గర నుంచి ఆవిడ్ని ఎందుకు చీట్ చేయ చేయగలిగాడు అంటే because they were not legally wife and husband అందుకని అనమాట. అయితే లీగల్ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కూడా నుండి నేను రెండు రెండు విషయాలు నాకు తెలుసు. ఇప్పుడు ఈ సందీప్ అనే ఆవిడ మాత్రం పాపం ఆవిడ నాకు ఇలాగే జరిగిందండి, నా భర్త కూడా ఇట్లాగే చేశాడు, ఇట్లా చేసిన తర్వాత వెళ్ళిపోయి ఇట్లాగ వాళ్ళిద్దరు ఎవరో చేశారు, పైగా నేను చేసిన తప్పు ఏంటంటే నా నా నేను నేనే చేరదీశాను జాలి తలిచి ఒక మనిషిని, ఆ మనిషే నన్ను నన్ను వెన్నుపోటు పొడిచింది, నా భర్తని కాజేసింది నా నుంచి అని ఆవిడ చెప్పుకొని బాధపడింది. యాక్చువల్గా ఆవిడ బాధ విన్నప్పుడు ఏంటి, నేను చదివినప్పుడు ఏంటంటే నాకు రెండు రెండు విషయాలు నాకు బాగా గుర్తొచ్చినాయండి. నాకు ఊహ తెలియనప్పుడు ఒక విషయం నేను చూశాను తెనాలిలో, నేను వింటూ ఉండేదాన్ని, చూడటం అంటే చూసేదాన్ని కూడాను, కాకపోతే కాకపోతే నాకు అంత వయసు లేదండి, అవన్నీ అర్థం చేసుకునే అంత వయసు లేదు. తర్వాత తర్వాత నాకు లీలగా, ఎందుకంటే చాలా చిన్నతనం నుంచి జరిగిన విషయాలు నాకు బాగా గుర్తొస్తూ ఉంటాయన్నమాట. నాకు అదేం మెమరీ పవరో మరి నాకు తెలియదు కానివ్వండి, చాలా మంచి మా మెమరీ పవర్ ఉంటుందన్నమాట. అయితేనండి మేము మా మేనత్త ఇంటికి వెళ్ళేవాళ్ళము తెనాలిలో, అక్కడ మారిస్పేట అనుకుంటాను వాళ్ళ ఇంట్లో, శ్యామలత్తయ్య ఆవిడ పేరు. చాలా మంచి వాళ్ళు, చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. వాళ్ళు లేరు పాపం, ఎక్కడున్నారో ఏమో కానీ. అయితేనండి ఆవిడ చక్కగా పొద్దున పొద్దున మాకు మాగాయ వేసి చద్దన్నం అన్నం పెట్టేది, పెరుగు పెరుగేసి. ఆ రోజుల్లో టిఫిన్లు ఏమి ఉండేవి కదండి, ఒక ఊరగాయ చద్దన్నంతో ముందు పెడతారు పిల్లలకి, తర్వాత పెరుగన్నం పెడతారు, అంతే అనమాట. అదే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ అట్లా పెట్టేవాళ్ళు. మేము దానికోసమే చాలా బాగా చా దాంతోనే చాలా హ్యాపీగా అయ్యేవాళ్ళం. వాళ్ళ ఇంటి ముందండి లక్కరాజు సీత అని ఉంటుంది. ఆవిడ మాకు చుట్టాలు అన్నది నాకు తెలీదు. ఆవిడని నేను ఎప్పుడు చూశాను కానీ మా శ్యామలత్తయ్యని కలవటం కలుస్తూ ఉండేది చూశాను కానివ్వండి. ఎప్పుడు కూడాను తల జుట్టంతా కూడా చిందరవందరగా అయిపోయి ఒక నేత చీర కట్టుకుని చాలా లక్షణంగా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది ఆవిడ. నిజంగా కనుక చక్కగా తల దువ్వుకుని శుభ్రంగా ఇట్లా తయారయ్యి చక్కగా మంచిగా ఒక లక్షణమైన స్త్రీలాగా ఏవో కొంచెం ఒక మినిమం ఏవో ఉండాల్సిన గొలుసులో గాజులో అవో వేసుకుంటే లక్షణంగా లక్ష్మీదేవిలాగా ఉంటుందంట. కానీ ఏంటంటే వాళ్ళ ఆయన ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండేవాడు, బ్యాంకులోనో ఏంటో మరి మరి నాకు తెలీదు. అయితే వాళ్ళ ఈవిడ ఉండగానే మేడ మీదకి మేడ మీద వాళ్ళ నా వాళ్ళ ఆయన కొంతమంది అమ్మాయిల్ని తీసుకుపోతూ ఉండేవాడు. కింద నుంచి ఈవిడికి రుబాబు చేసేవాడు, నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, అది తీసుకురా, ఇది తీసుకురా, అది అది తయారు చేసి తీసుకురా, ఆ పిండి వంటలు చేసి తీసుకురా, అవి తీసుకురా, అట్లా ఇట్లా పైకి అన్నీ అన్ని పానీయాలు తీసుకురా అని చెప్పి ఆర్డర్ చేస్తూ ఉండేవాట. ఆవిడ అట్లాగే చేసుకుంటూ పోయేది. ఆవిడ ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ మా అత్తయ్య దగ్గరకు వచ్చి చెప్పేది, ఇవన్నీ కనిపించేది. ఇవన్నీ కూడా పాపం తర్వాత ఏమైపోయిందో నాకు తెలీదు. ఆవిడ నాకు ఎప్పుడు కూడాను ఇంకా నాకు పెద్దగా తెలియదు. మా అమ్మ వాళ్ళతో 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 మాట్లాడిన మేము చిన్నపిల్లలం కాబట్టి పెద్ద మాకు ఏం పెద్ద టచ్ ఏం లేదు. అయితే ఇట్లాగే మా చుట్టాల్లో ఒక అమ్మాయి అండి, చిన్నపిల్ల పాపం, ఏదో వాళ్ళమ్మ అది చాలా బ్రహ్మాండంగా ఒక రంగరంగ వైభవంగా పెళ్లి చేసి అమెరికా సంబంధం అని మురిసిపోయి పెళ్లి చేసి పంపించేసింది. ఆ అమెరికా తీసుకుపోయాడు అతను. ఒక అబ్బాయి పుట్టాడు. ఒక అబ్బాయి పుట్టిన తర్వాత ఏం చేసిందంటే వాళ్ళ ఈ దీ ఈ అమ్మాయినే ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఎవరైతే అమ్మాయి అబ్బాయి పుట్టాడో మా చుట్టాల అమ్మాయి అన్నాను, ఆ అమ్మాయికి ఒక ఫ్రెండ్ ఉంది. నెమ్మదిగా ఇంటికి దూ ఇంట్లోకి దూరటం మొదలుపెట్టింది. దూరి దూరటం మొదలుపెట్టి ఇది ఏంటంటే పిచ్చి అమాయకురాలు అనమాట. అమాయకురాలు ఇది, ఈ పిచ్చి పిచ్చి మొహంది. దాన్ని బాగా ఎంటర్టైన్ చేసుకుంటే వాళ్ళిద్దరు కూడా చాటు వ్యవహారాలు క్లాండెస్టైన్ ఎఫైర్లు పెట్టుకున్నారు వాళ్ళిద్దరు కూడా. పెట్టుకుని వాళ్ళు ఒక వన్ ఫైన్ మార్నింగ్ దీన్ని దీనికి తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఇంకా నేను అలాగే చేస్తానని వాడు ఎదురు తిరగటం మొదలుపెట్టాడు. అది కూడా అది అబ్స్కాండింగ్ అయిపోయింది. దీని కనుసన్నల్లో నుంచి అవతలికి వెళ్ళిపోయింది. వన్ ఫైన్ మార్నింగ్ ఏంటంటే అది రావాల్సింది, she had to come back to in India with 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 her son. ఆ సన్ను కూడా నాకే కావాలని వాడు పట్టుబట్టి నానా గోల చేసి చాలా కోర్టులు కేసులు గొడవలు దీన్ని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు పోనీ నేనేదో అది ఉండగానే నేను ఎవరితోనో తగులుకున్నాను, పోనీ ఆ పిల్లాడిని వదిలిపెట్టేసి దాన్ని ఎందుకు బాధ పెట్టడం అని కూడా అని కూడా వాడికి ఆ మాత్రమైనా కూడాను ఒక సెన్స్ ఆఫ్ ఇది ఒక ఒక సింపతి లేదు వాడికి, ఒక కొంచెం కూడాను జాలి దయ కరుణ ఏం లేదనమాట. తర్వాత ఆ పిల్ల ఇది ఉండగానే దాంతో రెండో దాంతో పిల్లల్ని కంటం ఇవంతా చాలా జరిగిపోయింది. తర్వాత డివోర్స్ అయిపోయింది. ఆ పిల్లాడి కస్టడీ కోసం చాలా గొడవలు జరిగినాయి. మొత్తానికి ఆ టైంలోనే ఆ ప్రాసెస్లో ఆ పిల్లాడు మేజర్ అయిపోయాడు. సరే, అట్లాగూ ఎందుకు చెప్తున్నానంటే దేశం మొత్తం ప్రపంచం ప్రపంచాన్ని అట్లా పెడితే కనుక మన దేశంలో ఉన్న ఆడవాళ్ళు ఎంత ఓ సాంప్రదాయాలు, ఎన్నెన్ని గుళ్ళకు పోతున్నాము, గో గోపురాలకు పెడుతున్నాము, వెళ్ళి వెళ్ళిపోతున్నామని, లేకపోతే గొబ్బెమ్మలు పెట్టామని, లేకపోతే ఏంటిది బొమ్మల కొలువులు పెట్టామని దిక్కుమాలిన మొన్న దరిద్రపు కొట్టు ఆ వేషాలన్నీ వేస్తూ ఉంటారు. కానీ నిజానికి అరే మనం బేసిక్గా మనం అవతల వాళ్ళకి ఈ మనకి మనం అన్యాయం చేయకూడదు, మనం మన తోటి దాని ఆడదానికి అన్యాయం చేయకూడదని అట్లా ఆడవాళ్ళు చాలామంది చేయకూడదు అని అనుకునే ఆడవాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది, అంటే చాలా తక్కువ మంది ఉంటారు. మనకి చూసేవాళ్ళు, మనకి మనకు కనిపించే వాళ్ళందరూ కూడాను మోస్ట్లీ ఇట్లాంటి ఆడవాళ్ళే అనమాట. క్రిక్ క్రూకెడ్గా ఉంటారు, ట్రిక్కీగా ఉంటారు. చాలా చాలా అసలు ఎంత క్రూయల్గా ఆలోచిస్తారంటే వాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళందరూ చాలామంది. మొన్న మొన్న ఒక హనీమూన్ గొడవ కూడా చూసాం. హనీమూన్ కందీసిపోయి ప్రియుడితో ఇట్లాగే ఉంటారండి ఆడవాళ్ళు చాలామంది ఇట్లాగే ఉంటారు. మెజారిటీ ఆఫ్ ఆడవాళ్ళు మంచి తక్కువ ఒక మంది ఒక టు సమ్ ఎక్స్టెంట్ ఉంటే, మెజారిటీ ఆఫ్ ఆడవాళ్ళు ఏంటంటే ఒక థర్టీ పర్సెంట్ మంచి వాళ్ళు ఉంటే సెవెంటీ పర్సెంట్ ఆడవాళ్ళు ఇవాళ రేపు ఇట్లాగే ఉన్నారు. ఎక్కడ డబ్బు ఉంటే అక్కడ, అంటే ఏంటంటే ఎక్కడ తే ఎక్కడ బెల్లం ఉంటే అక్కడ చీమలు చేరుతాయి అన్నట్టుగాను, ఎక్కడ మగాడు బాగా సంపాదించేవాడుగా ఉంటే, ఎక్కడ బాగా వాడు వాడు వల్నరబిలిటీ వల్న వల్నరబుల్గా ఉంటే ఎక్కడ వాడి వల్ల లాభం జరుగుతుంది అని అనుకుంటే అట్లాంటి వాడిని పట్టుకుని పీ పీక్కు తినే ఆడవాళ్లే ఇప్పుడు ఏ ఫీల్డ్లో అయినా ఎక్కడైనా అంతే. కానీ ఎవరు బాగు ఎవరు జాగ్రత్తగా ఉండాలంటే ఆడవాళ్లే జాగ్రత్తగా ఉండాలి. భార్య స్థానంలో ఉన్న ఆడవాళ్ళు మాత్రం ఎలాంటి జాలి, దయ, కరుణ ఇట్లాంటివి ఎవరు అవతల స్త్రీల పట్ల చూపించకుండా, వాళ్ళని ఇళ్లల్లోకి రానివ్వకుండా, వాళ్ళు వాళ్ళు చెప్పే వాళ్ళ వాళ్ళు చెప్పే దరిద్రపు గుట్టు ఒక ఏవి ఆ ఏడుపు గొట్టు కథలన్నీ వినకుండా, సింపతి చూపించకుండా, వాళ్ళ బ్రూడింగ్ ఫేస్ ఫేసెస్ అన్నీ చూసి బాధపడకుండా వాళ్ళని ముందు ఇమ్మీడియట్గా గెంటేయాలి. గెంటేస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎందుకంటే కొంచెం ఆడవాళ్ళు కఠినంగా కూడా ఉండాలి. ఎందుకంటే మన మన దయ దయ మనం మనం మన కైండ్ హార్ట్ మూలంగా ఏంటంటే అవతల ఆడవాళ్ళు మనకి నెత్తినెక్కి మన భ మన చాలామంది మన కాపురాల్ని కూల్చేసేస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా ఈ ఇవాళ రోజు ఇవాళ రోజున కుర్రాళ్ళు కావచ్చు, లేకపోతే హస్బెండ్ స్థానంలో ఉన్న మగాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కాస్త ఇవన్నీ కూడా చూ ఆచితూచి అడుగులు వేయాలి. ఎవతో ఎవతో ఇప్పుడు ఒక పెళ్ళైన వాడితో మాట్లాడాల్సిన అవసరం ఏముంటుందండి? ఎందుకు మాట్లాడటం? దానికి ఏదో ఒక రకం ఒక రకమైన ఒక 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 కుట్రపూరితమైన ఒక ఆలోచన లేకపోతే మాట మామూలుగా మాట్లాడతారు. ఇప్పుడు నేను కూడా మాట్లాడతా, ఏంటండి బాగున్నారా అదే ఇదే అంటే అవతలగా మామూలుగానే ఉంటా. ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా అంతే. అయితేనండి ఇంత అవసరం లేదనమాట. కాబట్టి ఏంటంటే పిల్లల్ని చిన్న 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 పిల్లల్ని కూడా, అంటే డబ్బున్న వాళ్ళ పిల్లల్ని కూడా ఇట్లాగే నాశనం చేసేస్తూ ఉంటారు ఆడవాళ్ళు. డబ్బున్న వాళ్ళ పిల్లలు ముఖ్యంగా అంత వాళ్ళకంటే ఎక్కువ వయసులో ఉన్న ఆడదాని వలలో పడిపోతూ ఉంటారు. వల వలలో పడిపోయిన తర్వాత చివరికి చివరికి ఎప్పుడు తెలుస్తుంది ఈ మగాడికి అంటే మొత్తం నాశనం అయిపోయిన తర్వాత, మొత్తం నష్టం అయిపోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట. నా ఉద్దేశం ప్రకారం అయితే నేను చాలామంది నేను ఆడవాళ్ళకి చాలా దూరంగా ఉంటానండి. నేను నాకు ఆడవాళ్ళంటే నాకు నా నా చెల్లెళ్ళు, ఇక్కడ ఉన్న చెల్లెళ్ళందరూ నాలాగా ఆలోచించేవాళ్ళే పాపం. ఒక రకమైన ఒక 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 సహజ సిద్ధంగా ఉన్న ఒక మామూలు సింపుల్ లేడీసు నా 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 చెల్లెళ్ళు ఇప్పుడు నా నా ఫాలోయర్స్ ఎవరైతే ఉన్నారో నా నా ఛానల్లో. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మె మెజారిటీ మైనారిటీలో ఉన్నారండి. మెజారిటీ వాళ్ళే క్రూయల్గానే ఉన్నారు. కాబట్టి నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఇట్లాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఇళ్ళకి జొరబడిపోతారు. అది ఆ హెల్ప్ చేస్తాము, ఈ హెల్ప్ చేస్తాము, లేకపోతే ఆ పచ్చడి చేసి తీసుకొచ్చాను, ఆ పప్పు తయారు చేసి తీసుకొచ్చాను, ఇదిగో తినండి అక్క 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 అని వచ్చి ఇళ్ళకి వచ్చి ఈ భర్తలకి ఎసర్లు పెట్టేసేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చూ జాగ్రత్త పడాలన్నమాట. మనం ప్రతిదీ కూడాను మన తల్లిదండ్రులు వచ్చి మనని చిన్నప్పటి నుంచి కాపాడినట్టుగా ప్రతి వయసులోనూ మన మన తల్లి మన తల్లి వచ్చి మన తండ్రి వచ్చి మన మనని కాపాడరు వాళ్ళు. మనం మనని మనమే కాపాడుకోవాలి. ఎట్లా కాపాడుకోవాలంటే ఇదిగో ఇవన్నీ కూడాను జాగ్రత్తగా చూసి, సమాజాన్ని చూసి, సంఘాన్ని చూసి, జనాల్ని చూసి, కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిన ఇన్సిడె ఇన్సిడెంట్స్ని చూసి చూసి మనం మనం ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఏది ఎట్లయినప్పటికీ కూడాను తోటి ఆడవాళ్ళ ఆడవాళ్లతో ఎక్కువ స్నేహం చేయొద్దు. ఎవరితోనూ ఆడవాళ్ళంతా మగాళ్ళతో చేయమని కాదు, ఆ స్నేహాలు చేయటం అనవసరం. మీ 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 పురోభివృద్ధి గురించి మీరు ఆలోచించుకోండి. మీ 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 సెల్ఫ్ ఎదుగు ఎదుగుదల ఎలాంటిది అనేది మీరు ఆలోచించుకోవాలి. అంతేగాని ఒట్టి స్నేహాలు చేసుకుంటే మంచి విలువైన ఏ వయసు అంతా పాడైపోతుంది. మంచి సమ సమయంలో ఆ విలువైన వయసు వయసులో ఉన్నప్పుడు చేయాల్సిన పనులు చేయకపోతే ఇదిగో నా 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 వయసు వచ్చిన తర్వాత ఏమీ చేయలేరు అనమాట మీరు. కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా, ఎందుకంటే ఆ కుటుంబం అనేది కాపాడుకుంటే ఏమవుతుందంటే, ఆ హస్బెండ్ ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే, ఆ హస్బెండ్ని చూసి పిల్లలు భయపడతారు. పిల్లలు భయపడి ముఖ్యంగా మగపిల్లలు భయపడతారు. మగపిల్లలు భయపడితే చక్కగా సంసారాలు బాగా జ సాగుతాయి. ఆ పిల్లాడు ఒక రకంగా ఒక ఆదుకునే అన్న పరిస్థితికి వస్తాడనమాట. లేకపోతే ఇంట్లో మగవాడు లేని ఇల్లు అయితే సర్వనాశనమై కుప్పకూలిపోతుందనమాట. కాబట్టి ఏంటంటే ఆడవాళ్ళు మీరందరూ చక్కగా ఆలోచించుకుని జాగ్రత్తగా ఉండండి. అట్లాంటి స్త్రీలకి దూరంగా ఉండండి.
మగవాడి కంటే ఆడదే మంచిదా, ఆడదాని ఆడదానికంటే మగవాడు మంచిదంటే మగవాడి కంటే ఆడదే ఆడదే చెడ్డదంటాను నేనైతే. ఆడదే దానిలోనే ఉన్న క్రూయల్గా మనసులో చాలా క్రూయల్గా ఉంటుంది. మగవాడు మాత్రం వాడు ఏదో హత్యలు, దోపిడీలు, వాడు పిండాకుడు, వాడు ఏదో చేసుకు చస్తూ ఉంటాడు. కానీ వాడు కనిపిస్తాడు, ఇది మా ఆడది కనిపించడం కనిపించదు అనమాట. విక్టిమ్లు మగాళ్లే అవుతున్నారు కానీ ఆడవాళ్ళు విక్టిమ్లు ఈ రోజుల్లో అవటలేదు. కానీ మరి మన మీరే కదండి చెప్పారంటే మైనారిటీలో ఉన్నారు వాళ్ళు, మెజారిటీ ఆఫ్ పీపుల్ వీళ్ళే ఉన్నారు, క్రూయల్టీలోనే క్రూయల్గానే ఉన్నారు ఆడవాళ్ళు. ఇదండి. కాబట్టి పాపం ఆవిడ సందీప్ గారు ఎంతో బాధపడింది. ఇట్లాంటి వాళ్ళని నేను ఎంతోమందిని చూశాను, ఎంతోమందిని చూస్తూ నేను బతికాను. చాలా చాలా చాలామందిని చూసి నేను మాత్రం ఏంటంటే ఈ నాకు ఇవాళ రోజున ఎవరి మీద సెంటిమెంట్స్ ఉండవండి, ఎవరి మీద ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ ఉండదండి. మామూలుగా నాకు సహజ సహజ సిద్ధమైన దయా దయాగుణం ఉన్నది. కానీ నన్ను నన్ను కబళించటానికి ఎవరన్నా వస్తున్నారు, నన్ను ఎక్కువ నన్ను ఎక్కువగా నువ్వు ఎవరన్నా పొగుడుతుంటే వాళ్ళకి దూరంగా ఉంటా, ఏదో సంగతి ఏదో ఉందని. కాబట్టి ఏంటంటే సరే నా I can I can take care of myself. కానీ మీరందరూ కూడాను ఈ చిన్నపిల్లలు మీరందరూ కూడాను చాలా జీవితాలు చాలా జీవితం చూ చూడాల్సిన వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి చాలా ఇట్లాంటి ఈ ఈ క్రూరమైన ఈ రాక్షస తత్వంగా ఉన్న ఈ రాక్షస మనస్తత్వంగా ఉన్న ఆడవాళ్ళ నుంచి దూరంగా ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.